venu swamy మీద నడుస్తున్నటువంటి విషయాన్ని పరిశీలించినట్లయితే, venu swamy మనుషుల యొక్క మానసిక బలహీనతల్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ బలహీనతల్ని సొమ్ము చేసుకుంటూ వారిని దోచుకుంటున్న విధానాన్ని ఒక బ్రాహ్మణుడిగా నేను ఖండించడం జరుగుతోంది. వాస్తవాన్ని చూసుకుంటే అతను చేసే మోసాలకి బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవడం తప్ప అతను బ్రాహ్మణ కులానికి కానీ బ్రాహ్మణులకు కానీ ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తిగా తీర్మానించడం జరుగుతుంది. అతను ఏ రకంగా చూసుకున్నా బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవడమే తప్ప బ్రాహ్మణుడు మాత్రము కాదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ శర్మ.
కూర్చోండి, కూర్చోండి.
మేము ఆదిశైవ అర్చక సంఘం తరపున మాట్లాడుతున్నాము. గత కొన్ని రోజులుగా venu swamy గారిది సమస్య నడుస్తూ ఉంది బయట. ఆయన బ్రాహ్మణుల మద్దతు అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడున్న అనేక రకాల సంఘాల్లో మాది ఆదిశైవ సంఘము. మా సంఘానికి కానీ ఆయనకి కానీ ఎటువంటి సంబంధాలు లేవు. మాలో ఎటువంటి బంధుత్వం కానీ ఆయనకి ఎటువంటి సంబంధము లేదు. ఆయన అనేక రకాల ఆహారాలు కూడా తీసుకుంటూ ఉన్నారు. మాకు ఉన్న బ్రాహ్మణ సంఘాల్లో ఎటువంటి వారు కూడా నాన్ వెజిటేరియన్స్ ఎవరూ లేరు. అందరూ కూడా వెజిటేరియన్ తోటి పూర్తిగా దైవారాధనలో ఉండేవాళ్ళం మేము. ఆయన చెప్పేదానికి కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. దీనిని అర్చక సంఘాల తరపున మేము ఖండిస్తూ ఉన్నాము. అందరికీ నమస్కారం.
సమతామూర్తి భగవత్ రామానుజాచార్యుల వారి శిష్య పరంపరలో ఉన్నటువంటి మేము అనగా చాత్తాద శ్రీ వైష్ణవులం ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఆలయ పూజారులుగా, హరిదాసులుగా, పౌరోహితులుగా ఈ సమాజంని కొంత మేల్కొల్పే విశిష్టాద్వైతము హిందూ మిజాన్ని మేల్కొల్పే వారులుగా ఉన్నాము. అయితే ఈ మధ్య ఈ venu swamy వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ venu swamy సంబంధించి మాకు కానీ ఈ చేత అంటే మాకంటే చేత శ్రీ వైష్ణవులకి ఎటువంటి సంబంధము ఎక్కడా కూడాను సంబంధం కలగలేదు. సో venu swamy చేత్తాదులు అని శ్రీధర్ శర్మ గారు అన్నప్పుడు మేము ఉలిక్కిపడ్డాం. మాకు తెలియదు అసలు ఈ venu swamy దాదాపుగా తెలియదు. అలాంటిది మాకు అవన్నీ మేము ఈ 5-6 రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తే మా ఎంక్వైరీలో ఎక్కడా మా కులమని తెలియదు. అతను ప్రస్తావించను లేదు. అతను ప్రస్తావిస్తే అతను మా కులమా కాదని మేము ఖండన చేసేవాళ్ళం. అతను ప్రస్తావన మా కుల ప్రస్తావన ఎప్పుడు తేలేదు. కాబట్టి వేణుస్వామికి మా కులానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పెద్దల సమక్షంలో నేను చెప్పటం, ఈ రాష్ట్ర సలహాదారులుగా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
బ్రాహ్మణ జాతిలో ఉన్న వివిధ శాఖలు అన్నీ రావటం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నాం, 6000 నియోగులు తెలియజేశారు, మాకు సంబంధం లేదు, మాకు బంధుత్వం లేదని. అట్లానే వైదిక శాఖలో ఉన్న పెద్దలు వారు తెలియజేశారు, వేణుస్వామితో మాకు ఎటువంటి బంధుత్వం కానీ మాకు సంబంధం లేదు అని. అట్లానే వైఖానసులు తెలియజేశారు, వారికి కూడా ఎక్కడా ఇంటి పేరు వారి వైకానసుల్లో ఉన్నంత మాత్రాన మాకు సంబంధం లేదు, అతనితో మాకు బంధుత్వాలు లేవు, ఏమీ లేవు, అసలు మా శాఖకు సంబంధించిన వ్యక్తే కాదని వైఖానసులు కూడా తెలియజేశారు. అట్లానే శాతార్థ శ్రీ వైష్ణవులు కూడా సోదరులు వారు కూడా తెలియజేయటం జరిగింది.
సంబంధ బాంధవ్యం.
వారికి కూడా ఎక్కడ వారి సంబంధించిన రాష్ట్ర సంఘం 48/1956 రిజిస్టర్డ్, దాంట్లో కూడా ఎక్కడ వారికి సంబంధించిన కానీ వారి పూర్వీకులకు సంబంధించి కానీ కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ రిజిస్టర్ కాలేదు అని చెప్పి వారు తెలంగాణ అధ్యక్షులు, ఆంధ్ర అధ్యక్షులు కూడా చేతాద శ్రీ వైష్ణవులో తెలియజేయటం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు అతను శ్రీ వైష్ణవ శాఖకు సంబంధించిన వ్యక్తిగా నాకు కొంతమంది తెలంగాణలో ఉన్న సోదరులు తెలియజేయటం జరిగింది. శ్రీ వైష్ణవ సంఘ నాయకులు పెద్దలతో మాట్లాడితే కుల భ్రష్టులకి మా శాఖలో అనుమతి లేదు, కుల భ్రష్టులని మా శాఖలో మేము చెప్పుకోము, అతనికి మాకు మా శాఖకు ఎటువంటి సంబంధం లేదు, శ్రీ వైష్ణవ శాఖకు అతను కావాలని శ్రీమద్ రామానుజాచార్యుల వ్యవస్థను నాశనం చేయటానికి అతను కంకణం కట్టుకున్నాడని చెప్పి మరి శ్రీ వైష్ణవ పెద్దలు తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఒకటే అర్థమవుతుంది, వేణుస్వామి ఒక నకిలీ జ్యోతిష్యుడుగా సమాజంలో అతని విలాసవంతమైన జీవితం కోసం అలవాటు పడి బ్రాహ్మణ కులాలను అడ్డం పెట్టుకుని సమాజాన్ని మోసం చేస్తున్నాడు. అతను ఉచితంగానే డబ్బులు సంపాదించాలి, మానసిక ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరి దగ్గర రాజకీయ నాయకులు కానీ, సినిమా ఇండస్ట్రీ వారు కానీ, జర్నలిస్టు సంబంధించిన మిత్రులు కానీ, మిగతా సామాజిక ఇండస్ట్రియలిస్టు కానీ, మిగతా కులాల్లో ఉన్నవారు కానీ ఎవరినైనా సరే వాళ్ళని సైకలాజికల్గా బ్లాక్మెయిల్ చేస్తూ అతను డబ్బు సంపాదించుకుంటున్నాడు. దీనిపైన అతను ఈజీ మనీ కోసం ఈ తప్పుడు విధానాలన్నీ చేస్తున్నాడు. అతను, అతను భార్య కూడా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, శాక్తార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, బ్రాహ్మణ సంఘాల తరపున.